Hi friends, welcome to Chinna Vlogs. ఈరోజు చూడండి టిఫిన్లోకి వచ్చేసి కొబ్బరి కొబ్బరి చట్నీని అయితే చేసి చూపిస్తానండి. కోకోనట్ చట్నీ చాలా బాగుంటుందండి. నేను తమిళనాడు స్టైల్లోనైతే చేసి చూపిస్తానండి. కొంచెం వాటర్ ఎక్కువ వేసుకొని అయితే చేసుకుందామండి, చాలా టేస్ట్గా ఉంటుందండి. నీరు చట్నీ అంటారండి. దా చూడండి దాంట్లో కావాల్సినవి కొబ్బరి అండి. నేను దీంట్లో సగమే తీసుకుంటానండి కొబ్బరిని. ఇది కొంచెం పెద్ద కొబ్బరి చెప్పండి, దీంట్లో సగం అయితే తీసుకుంటాను. ఆ సగంలోకి సరిపడా టూ స్పూన్స్ శనగపప్పు అండి. ఇదిగోండి మూడు ఎల్లిపాయలు అయితే తీసుకున్నానండి. మూడు ఎల్లిపాయ పీసెస్ అయితే తీసుకున్నాను. మూడైతే ఎండు ఎండుమిరపకాయలు అయితే తీసుకున్నానండి. ఇదిగోండి చిన్న ఉల్లిపాయ అండి, సాంబార్ ఉల్లిపాయ అంటారు కదండి. నేనైతే ఒక నాలుగైతే తీసుకున్నానండి. దీన్ని నీట్గా వాష్ చేసుకొని కట్ చేసుకుందామండి. బ్లాక్ పార్ట్ వరకు తీసేసి నీట్గా తురుముకున్నట్లు చేసుకుందామండి. చూడండి కొబ్బరిని అయితే నేను ఇట్లా పీల్ తీసి అయితే పెట్టుకున్నానండి. బ్లాక్ పార్ట్ అయితే తీసేసి ఇట్లా చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకున్నానండి. చూడండి చిన్న ఉల్లిపాయను కూడా పీలప్ చేసి అయితే పెట్టుకున్నానండి. ఇప్పుడు మిక్సీకి వేసేసుకుందామండి. ఇదిగోండి కొబ్బరి, మూడు ఎండుమిరపకాయలు మూడు ఎండుమిరపకాయలండి. ఇదిగోండి ఒక నాలుగు చిన్నుల్లిపాయలండి, ఒక మూడు మూడు ఎల్లిపాయలండి. కొంచెం ఉప్పు వేసుకోవాలి, టేస్ట్ సరిపడంత వేసుకోండి ఉప్పు. మిక్సీకి వేసుకుందామండి. వాటర్ పోయకుండా ఫస్ట్ ఒక పల్స్ ఇచ్చుకోండి, తర్వాత వాటర్ పోసుకుందాం. మిక్సీకి వేసేసుకుందామండి. ఇదిగోండి ఒక పల్స్ ఇచ్చుకున్నాం కదండి. ఇదిగోండి శనగపప్పు గ్రైండ్ చేసుకుందామండి. ఇట్లా కోర్సుగా పట్టుకున్నాం కదండి. వాటర్ పోసుకొని మెత్తటి పేస్ట్ లాగా అయితే పట్టుకోవాలండి. ఎక్కువ వాటర్ పడతాయండి. ఎక్కువ వాటర్ పోసుకుంటేనే చట్నీ చట్నీ అనేది చాలా టేస్ట్గా వస్తుందండి. ఇదిగోండి మెత్తగా అయితే పేస్ట్ లాగా పట్టేసానండి. ఒక బౌల్లోకి తీసుకుందాం. ఇదిగోండి ఇట్లా మెత్తగా ఇట్లా నీళ్ళు నీళ్ళుగా అయితే పట్టుకోవాలండి. ఇదిగోండి వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా అయితే ఇంత వాటర్ అయితే పోసుకోవాలండి. సరిపోకపోతే ఇంకొంచెం ఎక్కువైనా పోసుకోవచ్చండి. నీరు చట్నీ అండి, చాలా బాగుంటుంది. తమిళనాడు స్టైల్లో ఇట్లానే చేస్తారండి నీరు నీరుగా, కానీ టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఒక్కసారి నేను చేసిన విధంగా చేసి చూడండి, అందరికీ చాలా బాగా నచ్చుతుందండి. ఇప్పుడు తాలింపు పెట్టేసుకుందాం. చూడండి నేను తాలింపు కోసం అయితేను ఇదిగోండి ఒక కళాయిని అయితే పెట్టుకున్నానండి, చిన్న కళాయి. స్టవ్ ఆన్ చేసేసుకుందాం. ఇది ఇదిగోండి స్టవ్ అయితే ఆన్ చేశాను. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కళాయిని అయితే హీట్ చేసుకోవాలండి. చూడండి కళాయి అయితే హీట్ అయిందండి. నేను ఒక స్పూన్ అయితే ఆయిల్ వేస్తున్నాను.
ఎక్కువ పట్టదండి చట్నీకి, ఒక స్పూన్ సరిపోతుంది. ఆయిల్ హీట్ అవ్వాలి. చూడండి, ఆయిల్ అయితే హీట్ అయిందండి. కొంచెం మినప్పు, కొంచెం ఆవాలండి. చూడండి, కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర, రెండు ఎండుమిరపకాయలండి, కొంచెం కరివేపాకు. చూడండి, లైట్గా వేగాలి. చూడండి, చిటికెడు ఇంగువ వేసుకుందాము. స్టవ్ అయితే ఆఫ్ చేసుకుందామండి. చూడండి, తాలింపునైతే దీంట్లోకి వేసేసుకుందామండి. చూడండి, మనకి వాటర్ వాటర్గా ఎంత బాగుందో. చట్నీ అయితే చాలా బాగుంటుందండి. నీరు చట్నీ అంటారండి, కోకోనట్ నీరు చట్నీ అండి, కొబ్బరి నీరు చట్నీ అండి, కొబ్బరి చట్నీ అండి. ఇడ్లీకి దోశకి చాలా బాగుంటుందండి. ఇట్లా నేను చేసిన విధంగా ఒక్కసారి చేసి చూడండి, చాలా బాగుంటుంది. చాలా ఈజీగా టెన్ మినిట్స్లో చేసుకోవచ్చు అని చాలా ఫాస్ట్గా అయిపోతుందండి. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.